నీ పిల్లలు పెరిగినప్పుడు తెలుసుకున్నప్పుడు కింగ్ కింగ్ లాగా బతుకుతాడు వాడు. భవిష్యత్తులో ఏంటి వాడి పేరేంటి? కింగ్. అమ్మాయి అయితే దాని పేరేంది? క్వీన్. ఒక రాజులాగా ఒక రాణిలాగా బతుకుతారు నీ పిల్లలు. ఎందుకు? వాళ్ళకి అందరి సంగతి తెలుసు, అందరి ప్రేమలు తెలుసు, అన్ని ప్రేమలను అనుభవించడాల్లో. ఒకవేళ తల్లిగా తండ్రిగా నువ్వు కన్ను మూసినా ఆ ప్రేమలు చాలు మాకు అనుకుంటారు వాళ్ళు. ఆ ప్రేమలు ఈ ప్రేమను మరిపించేస్తాయి అంతే. అవి దక్కకుండా చేస్తుంది ఎవరు? కోడలు. అవి దక్కకుండా చేస్తుంది ఎవరు? అల్లుడు. ఎన్నోది ఇది? ఎనిమిదోది. అర్థమైందండి? బాగుందా? గనక అడ్డుపడకండి, వాళ్ళకి అందరి ప్రేమలు తెలియాలి. మీ తాత పేరు ఏంట్రా అని అడిగాను, చెప్పాడు అటు. ఇంకో తాత పేరు ఏంట్రా అన్న, నాకు తెలియదు అంకులు అన్నాడు. అదేందిరా నీకు తెలియకపోవటం ఏందిరా? మా అమ్మ ఎప్పుడు చెప్పలేదు అంకులు. ఎంత దుర్మార్గురాలు. అమ్మ మీ మేనమామ పేరేంటి అని అడిగా, నాకు తెలియదు అంకులు అంది అమ్మాయి. మేనమామ గారి పేరు తెలీదా? అదేంటమ్మా తెలియకపోవటం ఏంటంటే, మా మేనమామకిను మా మమ్మీకి పడదంకులు, అందుకని ఆయన పేరు ఎప్పుడు మా దగ్గర ఎత్తలేదు. అమ్మ దుర్మార్గురాలా. వీళ్ళల్లో కూడా ఉంటారు దుర్మార్గులు, పురుషుల్లో కూడా అల్లుళ్ళలో కూడా దుర్మార్గులు ఉంటారు. వాళ్ళతో పలకొద్దు, వీళ్ళతో పలకొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఇవన్నీ నేర్పేది పిల్లలకి. ఇవన్నీ నేర్పి ఏ ప్రేమకు వాళ్ళని వాళ్ళు నోచుకునేటట్టు చేయరా. పట్టుకోడా బెల్టు, పట్టుకోడండి బెల్టు.
ఎప్పుడు ఇక్కడే, ఎప్పుడు ఇక్కడే, ఎప్పుడు ఇక్కడే, ఎప్పుడు మీ అమ్మతోనే ఉండాలి, మీ నాన్నతోనే ఉండాలి, మీ వాళ్ళతోనే ఉండాలి. మరి అవతల అవతల వాళ్ళ ప్రేమ తెలియద్దా? అవతల వాళ్ళ ప్రేమ తెలియద్దా? తెలియకుండా చేస్తుంది ఎవరు? అల్లుడా నువ్వా? కోడలా నువ్వా? జాగ్రత్త. నీ పిల్లలు కింగులా కాదు, చాలా బాధలు పడతారు భవిష్యత్తులో వాళ్ళు. ఎవరు ప్రేమ తెలియకుండా చేశారు మా తల్లిదండ్రులు. బంధువులు ప్రేమ తెలియాలండి, రక్త సంబంధుల ప్రేమ తెలియదు, మాకు ఎవరి ప్రేమ తెలియదండి అని నీ పిల్లలు వేదనకు గురవుతారు. దేవుడు ఊరుకోడు. కనుక అన్ని ప్రేమలు తెలియాలి, అందరి ప్రేమలో వాళ్ళు పెరగాలి. దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి బాగా. వాళ్ళకు వదిలేయండి పిల్లల్ని. ఒక్కరికే టూన్ అవ్వకూడదు ఎప్పుడో, గుర్తుపెట్టుకోండి. ఒకరికే టూన్ అవ్వకూడదు పిల్లలు, ఇద్దరికి టూన్ అవ్వాలి. ఇద్దరు తాతలకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు టూన్ అవ్వాలి, అమ్మమ్మకు టూన్ అవ్వాలి, నాయనమ్మకు టూన్ అవ్వాలి. అందరికీ రక్తం పంచుకొని పుట్టినోళ్ళు ఎంతమంది ఉన్నారో అందరికీ టూన్ అవ్వాలి. అర్థమైందండి? కనుక వదిలేయండి వాళ్ళని, అడ్డుపడకండి.